హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనం పొలం అయితే వచ్చాం ఫ్రెండ్స్. చూడండి, పొలం మొత్తం
నీరు నీరు నీరు, రైతు కంట నీరు, చూడనైన చూడరెవ్వరు.
ఇప్పుడైతే మనం పొలం చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే కోత మిషన్ అయితే మన పొలానికి కోస్తుంది. ఇప్పుడైతే ఇప్పటి వరకు 2 ఎకరాలు కోసింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంగో ఇదంతా కోసింది. ఇప్పుడు మనమైతే పక్కనున్న పొలం కూడా మీకు చూపిస్తాను. మొత్తం పడిపోయింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాధాకరం. రైతు ఎంత కష్టపడినా సరే చివరికి కన్నీళ్ళు మాత్రమే మిగులుతున్నాయి ఫ్రెండ్స్.
రైతు కంట నీరు చూడనైన చూడరెవ్వరు.
ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను మా సిస్టర్ అండ్ మేమైతే మొత్తం పొలం అంతా మధ్యాహ్నం 1:30 అవుతుంది ఫ్రెండ్స్ పొలం వచ్చి. ఇదైతే మొత్తం మన చేను అయితే కోసింది. అసలు పడిపోయిందో తెలియట్లేదు, కోసిందో కూడా తెలియట్లేదు, అంతలా ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో ఇది కూడా మా చేనే. మా మరిది గారు అండ్ ట్రాక్టర్ డ్రైవర్ కూడా అక్కడే ఉన్నారు. మా సిస్టర్, మేమంతా కలిసి పొలంలోనే ఉన్నాం ఫ్రెండ్స్. కోత మిషన్ అయితే చాలా స్పీడ్గానే కోస్తుంది, కానీ ధాన్యం అయితే కింద చాలా మట్టికి ఉండిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ట్రక్లో అయితే వేస్తుంది ధాన్యం. ఇప్పుడు నేనైతే దాని దగ్గర కొరకు వెళ్తున్నాను. ట్రక్లో వేస్తుంది, ధాన్యం వేస్తుంది చూడండి. ఇప్పుడైతే మరలా అది రిటర్న్ తిరిగి ఇంకా కొయ్యవలసిన ధాన్యం అయితే ఉంది. ఇదంతా కోస్తుంది ఫ్రెండ్స్. పంట అయితే చాలా బాగానే పండింది, కానీ మొత్తం అయితే పడిపోయినాయి. ఒక్క చేనే కాదు, ప్రతి ఒక్క చేను కూడా అలాగనే పడిపోయింది. రైతు అయితే ఎంతగానో కష్టపడుతున్నాడు కానీ ఫ్రెండ్స్, చివరికి కన్నీళ్ళే మిగులుతున్నాయి. నిజంగా ప్రతి సంవత్సరం ఇలాగనే జరుగుతుంది.
నీరు నీరు రైతు కంట నీరు, చూడనైన చూడరెవ్వరు.
చుట్టూ ఉన్న పొలం అంతా చూపిస్తాను చూడండి. అవన్నీ పడిపోయినాయి ఫ్రెండ్స్. దగ్గర వరకు
గుండెలన్నీ బీడు, ఆశలన్నీ మోడు.
సపోర్ట్ చేయండి మీ కోనసీమ అమ్మాయిని. ధాన్యం చూడండి ఫ్రెండ్స్, ఎంత ధాన్యంతో ఉందో. మేము భోజనాలు అయితే తీసుకుని వచ్చామని చెప్పాను కదా. ఇదిగో మా వారు అండ్ మా సిస్టర్, మా మరిది, మేము ఇక్కడే కూర్చుని భోజనం చేసాం. నాకు కొత్త మిషన్ చుట్టూ ఏంటంటే కొంగలు కనిపించాయి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.